మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వాలి. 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 లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ టికెట్ ఇవ్వాలి. లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. గెలిచే మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గంపై టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వాలి. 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 లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ టికెట్ ఇవ్వాలి. లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. మాడుగుల నియోజకవర్గం టికెట్పై పోరాటం చేయాలి. గెలిచే.